V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఎక్కడెక్కడ invest. Welcome to this candid conversation exclusively on iDream. శ్రావణ మాసం లక్ష్మీదేవికి చాలా మంది పూజలు చేస్తున్నారు. కానీ నిజానికి లక్ష్మీదేవి అంటే ఐశ్వర్యాన్ని హ్యాండిల్ చేయడం ఒక పెద్ద కళ, ఒక సైన్స్ కూడా. ఎందుకంటే ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ, మనకి కావాల్సిన ఆ, అవసరాల కోసం డబ్బుల్ని సేకరిస్తూ, కొంత డబ్బు దాచుకుంటూ, ఫ్యూచర్కి ప్లాన్ చేసుకుంటూ ఉండడం ఒక చాలా పెద్ద టాస్క్ అని చెప్పాలి. ఇవాళ we have a very big expert మనతో పాటు. Ram Prasad గారు is a personal finance consultant అని చెప్పాలి, ఇన్వెస్ట్మెంట్ ప్లానర్ అని చెప్పాలి. వారి అపారమైన అనుభవాల్లో ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎంత డబ్బులు దాచుకోవాలి, ఎంత ఖర్చు పెట్టచ్చు, మౌలిక విషయాలు తెలుసుకుందాం. Ram Prasad గారు, thank you so much అండి. నమస్కారం.
నమస్కారం మేడం.
యా, సో బేసికలీ డబ్బుల్ని హ్యాండిల్ చేయడం ఒక ఆర్ట్, నిజమేనా అది?
Yes ma'am.
Yeah, అందరికీ వచ్చే క్వశ్చన్, చిన్నప్పుడు అయితే మా తాతగారి టైంలో అయితే పొదుపు చేయి, దాచుకో ఎక్కువ అని స్ట్రెస్ చేసేవారు. ఇప్పుడు it is a day of spending. So ఈ రెండింటిని అసలు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి మనీని?
మన భవిష్యత్తుని నిర్ణయించేది మనం సంపాదిస్తున్న మనీ కాదు, మనం పెడుతున్న పెట్టుబడులు. మీకు ఎంత వచ్చిందని కాదు, దాన్ని ఎలా ఇన్వెస్ట్ చేశారనేది మన ఫ్యూచర్, మన కిడ్స్ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది.
అవును.
సో ఒక ఒక ఇండివిజువల్ వ్యక్తి యొక్క లైఫ్లో the most important thing ఏంటంటే it has to be his investment and protecting his family.
మళ్ళీ పాయింట్ వైజ్ చెప్పండి. రిస్క్ కవర్ ఉండాలి, అవసరాలకి డబ్బులు ఉండాలి, మూడోది ఫ్యూచర్ నీడ్స్ని ఐడెంటిఫై చేయాలి, నాలుగోది బహుశా లగ్జరీస్కి ఇతరత్ర ఇప్పుడు ఇంటెలిజెన్సెస్కి కూడా కొంత బఫర్ ఉండాలి.
నీడ్స్ని ఐడెంటిఫై చేసి ఒక వ్యక్తి లైఫ్లో ఎంత సంపాదించాడు ఎంత ఇంపార్టెంటో, దాంట్లో ఆయన ఎంత అనుభవించాడు అనేది కూడా ఇంపార్టెంట్.
అవును కదా.
I see lot of people after making money, creating more assets, they still live poor and die rich.
అంతే.
That's the biggest disease today.
Disease కదా అది actually.
This is biggest disease. It's not that ఎక్స్పెన్సెస్ తగ్గించండి అనేది తప్పు.
అదే నిజం ఎంత ఉమ్.
ఖర్చు పెట్టుకోండి, భవిష్యత్తు కూడా దాచుకోండి.
అవును,
ఖర్చు పెట్టడం మానేసి భవిష్యత్తు గురించి దాస్తే భవిష్యత్తులో ఇద్దరు ఉండకపోవచ్చు.
కరెక్ట్, అంతే కదా.
You need to have a decent life, lifestyle, quality lifestyle, travel, clothing, food, vacations, everything is needed in life. It's not just saving money, saving money.
Ram Prasad గారు, చాలా మందికి డౌట్లు ఉంటాయి, అంటే how to make this wise decisions అని చెప్పి. సో కొన్ని నేను అందరి తరఫున కొన్ని క్వశ్చన్స్ అడగబోతున్నాను మిమ్మల్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక వ్యక్తి, ఒక వర్కింగ్ ఎంప్లాయీ ఇంటికి వచ్చే ఇన్కమ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ రేషియోలో సేవ్ చేయాలి, ఎంత ఖర్చు పెట్టాలి?
There is a private sector employee who is making eighty thousand, eighty thousand per month. He's just thirty, thirty-two years, having one kid, no dependents. His parents are well off, both are pensioners. They can't even spend their pension. They're also giving him some money.
ఉమ్. అవును
ఇంకా అతని స్టోరీ వేరు. If there is a person who has a dependent parents, parents ఆరోగ్యంగా లేరు, సిబ్లింగ్స్లో కూడా కొందరు సెటిల్ అవ్వలేదు, ఇంకా డిపెండ్ అయి ఉన్నారు, అప్పుడు ఆయన స్టోరీ వేరు. ఇంకా సేవింగ్ ఎక్కడ?
ఆ ఎనభై వేలు బాధ్యతలకే సరిపో.
అవును.
అప్పుడు ఆయన ఫోకస్ చేసింది ఇన్కమ్ పెంచుకోవటం మీద, సేవింగ్స్ మీద కాదు. మొదటి వ్యక్తి ఆయన విహారయాత్రలు కూడా ప్లాన్ చేసుకోవచ్చు కదా, పరిస్థితిని బట్టి.
కాబట్టి పరిస్థితిని బట్టి ప్లాన్ చేయాలి.
స్టాండర్డ్ ఉండదు. నాకు ఎక్కడ నచ్చదంటే చాలా మంది ఇప్పుడు చాలా స్టాండర్డ్ ఫార్ములా ఏంటంటే మీ ఏజ్ ఎంత ఉంటే అంత డెట్లో పెట్టండి, హండ్రెడ్ మైనస్ మీ age has to be equity.
అంటే ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి, చాలా చూసే వాళ్ళకి డెట్ ఈక్విటీ అనేది టెక్నికల్ పదాలు.
రిస్క్ లేకుండా గవర్నమెంట్ బాండ్స్ కానీ బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ డెట్ కింద కన్సిడర్ చేస్తాము. ఈక్విటీ మార్కెట్స్లో నేనైతే మ్యూచువల్ ఫండ్స్ వరకు ఆగిపోతాను, స్టాక్స్ వరకు వెళ్ళే ధైర్యం చేయను. వాటిలో పెడితే దాన్ని ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ అంటాం. ఇప్పుడు ముప్పై ఏళ్ళ వయసు ఉంటే మీరు థర్టీ పర్సెంట్ మాత్రం డెట్లో పెట్టుకొని ఫిక్స్డ్ ఇన్కమ్ ప్రొడక్ట్స్లో మిగిలిన రిస్క్ ఉన్నా సరే డబ్బులు ఎక్కువ వస్తాయనే దాంట్లో పెట్టుకోమని చెప్తారు. నేను అంటాను మీకు వస్తున్న ఇన్కంలో కాదు ఈ ప్రపోర్షన్, మీ ఓవరాల్ నెట్వర్క్లో ఈ ప్రపోర్షన్ చూసుకోవాలి. మీకున్న నికర ఆస్తిలో ఇది వాడండి. కానీ అది ఎవరు వాడలేరు. ఎందుకంటే ఈ నాలెడ్జ్ వచ్చి forty years thirty six years వచ్చి ఇద్దరు కిడ్స్ వచ్చి నేను ప్రైవేట్ సెక్టర్ ఎంప్లాయ్, నా జాబ్ ఆగిపోతుంది, తర్వాత కావాలి అని ఇన్వెస్ట్మెంట్ థాట్ వచ్చే టైంకి ఇతను ఆల్రెడీ కొన్ని చేసి ఉంటాడు, పేరెంట్స్ నుంచి కొన్ని ఆస్తులు వచ్చి ఉంటాయి. ఇప్పుడు అవన్నీ కలిపి నాలుగు కోట్లు ఉందనుకోండి, let say someone is lucky enough, వాళ్ళ పేరెంట్స్ ఇచ్చారు, ఊర్లో ఒక పొలం ఇచ్చారు, ఇక్కడ ఆయన రెండు స్థలాలు కొన్నాడు, ఒక అపార్ట్మెంట్ కొన్నాడు, నాలుగు కోట్లు ఉంది. ఇప్పుడు ఇతని జీతం వన్ ల్యాక్ ఉంది, ఇతని ఏజ్ ఫార్టీ. ఇప్పుడు ఇతను ఆ రూల్ ప్రకారం ఫార్టీ పర్సెంట్ డెట్లో పెట్టి సిక్స్టీ పర్సెంట్ ఈక్విటీలో పెడితే అతను అసలు పెడుతున్న అమౌంట్లో కదా, మళ్ళీ ఇది అతను మొత్తం జీతంలో కాదు కదా.
అవును
అప్పుడు అసలు అసలు ఎన్నాళ్ళు పోతే ఏం సాధిస్తాడు ఈక్విటీలో?
అవును
ఇప్పుడు పెడుతున్న ఇరవై వేల్లో మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డెట్లో పెట్టి పన్నెండు వేలే ఈక్విటీలో పెడితే పదేళ్ల పాటు పెట్టినా ఆయన పెట్టింది ఎంత, వచ్చేది ఎంత, ఆ రోజుకి మన అసెట్స్ మళ్ళీ పెరుగుతాయి. అప్పుడు ఓవరాల్ ఆయనకున్న ఆస్తుల్లో చూస్తే మళ్ళీ ఈక్విటీ కాంపోనెంట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదు.
కరెక్ట్.
సో ఇది మీరు పెడుతున్న అమౌంట్లో కాదు, మీకున్న నికర ఆస్తికి ఈ రూల్ అప్లై చేస్తే మేబీ మీరు సేఫర్ సైడ్ ఉంటారు.
నికర ఆస్తి నెట్వర్త్ని ఒక వ్యక్తికి ఎలా క్యాల్కులేట్ చేయాలి?
ఆస్తులు మైనస్ అప్పులు, కానీ అది చూసుకొని మురిసిపోతారు.
అంతే.
దాంట్లో లిక్విడ్ అసెట్ ఎంత చూసుకోవాలి.
ఆస్తులు ఆస్తుల్లో లిక్విడ్ అసెట్ కూడా ఉంటుంది కదా, అంటే ఫిక్స్డ్ డిపాజిట్లు
అదే ఆస్తి యాక్చువల్గా ఇల్లిక్విడ్ అసెట్ అనుకోవడం తప్పు.
అంతే.
మీ గోల్డ్ is liquid, me bank F D is liquid, me mutual funds are liquid, me stock is liquid. మీకున్న స్థలాలు పొలాలు లిక్విడ్ కాదు, ఇల్లిక్విడ్.
ఇప్పుడు ఒకసారి మీరు అన్నట్టు వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఎంత సేవ్ చేయాలి అని అంటున్నారు కదా. ఉదాహరణకి కొండ గుర్తులు కొన్ని ఉంటాయి. నా జీతంలో ఎంత భాగం నేను ఈఎంఐలు పెట్టుకోవచ్చు, ఎంత భాగం నా జీతంలో నేను హౌస్ రెంట్ కట్టచ్చు, ఒకవేళ ఈఎంఐ లేదు బట్ హౌస్ రెంట్ ఉంది, what is the reasonable percentage అంటే ఏం చెప్తారు సార్?
అదే మేడం ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన కన్వర్జేషన్. ఇప్పుడు ఎనిమిది కోట్లు ఆస్తున్న వ్యక్తి అతని జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ రెంట్ కడితే కూడా తప్పలేదు.
ఎందుకంటే ఆయన ఫ్యామిలీ ఏమి ఈయన జీతం మీద డిపెండెంట్ లేదు. ఆయనకున్న అసెట్స్ will take care కదా, అవి చూసుకుంటాయి కదా. అప్పుడు ఎంతకైనా వెళ్ళిపోవచ్చు. నీకు ఏ ఆస్తి లేనప్పుడు, ఇదే ఆధారం అయినప్పుడు ఎంత తక్కువ పెడితే అంత మంచిది.
ఓహో,
ఆ తక్కువలో మళ్ళీ సరైనది ఏది సరికానిది ఏది చూసుకోవాలి. ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ అనేది the biggest best investment in life అదే. ఇప్పుడు అక్కడ కాంప్రమైజ్ అయిపోయి అక్కడ నేను లక్షలు పోయిను వేలు పోయిను అంటే భవిష్యత్తు ఎలా?
కరెక్ట్.
ఇప్పుడు I see lot of people, అంటే నేను ఇప్పుడు నా వయసు చిన్నదైనా నాకంటే పెద్దవాళ్ళని చాలా మందిని కలుస్తాను కదా, చాలా మంది they are most happy. వాళ్ళ పిల్లల మొదటి జీతం వీళ్ళ చివరి జీతానికన్నా ఎక్కువ, లేదా ప్రజెంట్ జీతానికన్నా ఎక్కువ.
అవును
అది అలా పాసిబుల్, అలా సాధించగలిగిన వాళ్ళు చాలా మంది ఆస్తులు ఏం కూడబెట్టలే, పిల్లల్ని ఆస్తులుగా ఫీల్ అయ్యారు.
అవును
వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేశారు. మనీ ఒక్కటే కాదు, టైం కూడా స్పెండ్ చేయాలి కదా. వాళ్ళు ఆ టైం స్పెండ్ చేశారు, వీళ్ళ కష్టాలు చెప్పారు, వీళ్ళ ఆస్పిరేషన్ వాళ్ళకి చెప్పారు. అమ్మ నువ్వు డాక్టర్ అయితే ఇంకా మన కుటుంబంలో తరాల్లో నువ్వు ఫస్ట్ డాక్టర్ అవుతావురా, అందరూ నా గురించి చెప్తాను, నేను గర్వంగా తిరుగుతాను ఒక తను చెప్తే కూతురు అవుతుంది. డబ్బులు ఒకటే ఇచ్చేస్తే అవుతుందా? ఆ టైం అండ్ మనీ పెట్టిన వాళ్ళు వేరేది పెట్టలేదు.
రైట్.
సో కాబట్టి స్టాండర్డైజేషన్ లేదు ఎంత పెట్టాలని ఆయనకు తెలుసు. ఇంకా నాకు వచ్చే జీతంలో ఇల్లు కొనలేను అనుకున్న వ్యక్తి పూర్తి జీతాన్ని పిల్లల మీద పెడితే ఆ పిల్లలు ఈరోజు ఆయనకు అద్భుతమైన ఇల్లు కొనిచ్చారు.
అవును.
ఎంతో మందిని ఫోర్స్డ్ విఆర్ఎస్ తీపించారు.
అంటే రిటర్న్ వచ్చే ఇన్వెస్ట్మెంట్ మీద పెట్టాలి.
ఆ పిల్లలు అన్నిటికంటే పెద్ద ఆపర్చునిటీ మీకు ఇన్వెస్ట్మెంట్ పరంగా. కానీ అక్కడ టైం కూడా పెట్టాలి, ఒట్టి మనీ పెడితే అవ్వకపోవచ్చు. మళ్ళీ మీరు టైం స్పెండ్ చేయకపోతే వాళ్ళు మీ దారిలోకి రారు.
అవును, కరెక్టే కరెక్ట్. Ram Prasad గారు, గోల్డ్ ఒక చాలా ఫేవరెట్ ఇన్వెస్ట్మెంట్ మహిళలకి. మీరు రికమెండ్ చేస్తారా అసలు గోల్డ్ డబ్బులు పెట్టడం అనేది?
గోల్డ్ యాజ్ అన్ ఆర్నమెంట్ నేను స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తాను.
చేస్తారు
As an ornament, not as a pure gold. Biscuit కొంటాను అది అంటే వద్దంటాను. ఎందుకంటే ఇప్పుడు ఒక కాయిన్ కొన్నాను నేను, ఆ కాయిన్ అయితే హోల్డ్ చేసి మా వైఫ్ కిడ్స్ చేసుకోలేరు, అది అలా ఉంటుంది,
సో దానివల్ల ప్లెజర్, ఆనందం, ఇంటాంజిబుల్ బెనిఫిట్స్ ఏమీ లేవు,
ఆనందం ఉండదు, ఏముండదు. ఓన్లీ గ్రోత్. గోల్డ్ ప్రైస్ పెరిగితే పెరిగింది అంటాను.
అంతే.
అదే నేను ఆర్నమెంట్ కొంటే గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది, మీరు అన్న ప్లెజర్ వస్తుంది.
కానీ ఆర్నమెంట్ గోల్డ్ ఎక్స్చేంజ్ అయినప్పుడల్లా మనకి వేస్టేజ్ పోతుంది
మీరు పొందిన ఆనందంతో ఆ వేస్టేజ్ ఎంత?
అంతే అంటారు.
నీ కూతురు వేసుకుని తిరిగినప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ నీ కూతురు ఆనందానికన్నా ఎక్కువ అనుకుంటే that's right.
Me approach చాలా రియలిస్టిక్గా ఉంది సార్. Because మామూలుగా ఆనందానికి ఎవరు వెలకట్టరు, డబ్బులు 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 అని చూస్తారు. కానీ ఆనందం అనేది ఒక ఇంటాంజిబుల్ అసెట్టే కదా.
అదేమంటే నేను రెగ్యులర్ అమ్మాయి ఉంటే రెగ్యులర్గా చిన్న పుట్టినప్పటి నుంచి కొనుక్కో గోల్డ్ అని చెప్తాను.
అంటే ఎలాగా ఒక అకేషన్స్ వచ్చినప్పుడల్లా గోల్డ్ కొట్టు పెట్టాలి పిల్లకి.
ఆ అకేషన్కి వచ్చినా వేరే ఏమన్నా గిఫ్ట్స్ ఆమెకు వచ్చినా గ్రాండ్ పేరెంట్స్ ఏదైనా ఇచ్చినా పెట్టుకోండి. అసలు గోల్డ్ స్కీమ్ కట్టమని చెప్పేస్తాను నేను.
గోల్డ్ స్కీమ్
ఎందుకంటే మీరు అన్నారు కదా మీకు వేస్టేజ్ మేకింగ్ పోద్దని, గోల్డ్ స్కీమ్లు అవి లేకుండా ఇస్తున్నారుగా.
అవును.
అప్పుడు అంటారు వాడు ఎత్తేస్తే ఏంటి, ఎత్తేసాడే అనుకోండి, మీరు కట్టేది ఎంత గోల్డ్ స్కీమ్లో? మీ జీతంలో పది పర్సెంట్ అంటే ఒక వన్ ఇయర్లో కట్టేది ఒక నెల జీతం. వాడు ఎత్తేసి ఒక నెల జీతం పోతే జీవితం కోల్పోతారా?
అంతే కదా.
కదా. సో రిస్క్ ఎంత రిస్క్ తీసుకున్నాను, ఎంత అది ఇంపార్టెంట్.
అంతే. ఒక టెన్ పర్సెంట్ వరకు ఓకే అంటారు.
హ్యాపీగా మేడం, నేను స్ట్రాంగ్గా బిలీవ్ అయ్యేది ఏంటంటే, చాలామంది నా క్లయింట్స్కి వన్ కిలో గోల్డ్ ఉంది.
వన్ కిలోనా?
One kilo
but బాబోయ్, వన్ కిలోనా?
అమ్మాయి ఉన్న వాళ్ళు పెట్టుకున్నారు. ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఏమొస్తుంది మీకు? యాభై తులాల్లో కంప్లీట్ సెట్ వస్తుంది, అంతే కదా.
అంతే.
పెట్టుకున్నారు, అవకాశం ఉన్న వాళ్ళు పెట్టుకున్నారు. వన్ కిలో గోల్డ్ ఇంట్లో ఉంటే అతని ఇంటి గుట్టు ఎప్పటికీ రట్టవదు. ఏ అవసరానికైనా పది ఇరవై లక్షలు, మీ వన్ కిలో గోల్డ్ మీద నలభై లక్షలు లోన్ వచ్చేది, అట్లీస్ట్ ముప్పై లక్షలు ఇరవై లక్షలు లోన్ వస్తుంది కదా.
అవును.
మీరు ఇంట్లో పెట్టకుండా అంత గోల్డ్ని బంగ్ గో బ్యాంక్ లాకర్లో పెడతారు. మీకు అవసరమైన వాడికి ఆ లాకర్ నుంచి ఆ లాకర్లోకి మారుస్తాడు. You will get a loan at ఎంత లో rate of interest. Agriculture loans అయితేనేమో ఆ ఫార్మింగ్ ఉంటే వాళ్ళకి దాన్ని బేస్ చేసుకుని సెవెన్ పర్సెంట్ ఇస్తారు, మనకి ఎయిట్ పర్సెంట్ ఇస్తారు. అంత తక్కువకి ఇంకెక్కడ అప్పు పుట్టదు. అండ్ మీరు ఎవరికి చెప్పట్లే మీరు అవసరంలో ఉన్నారు, మీకు డబ్బు అవసరం అని.
అవును.
ఇప్పుడు చాలామంది ఒకప్పుడు ట్రెడిషన్ ఏంటంటే చిట్స్ కట్టడం ఒక్కటే తెలుసు గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఆ మెచ్యూరిటీని కాలేజ్ ఫీజు కడతారు. ఒకసారి ఆ చిట్ లేట్ అవుతుంది, టూ మంత్స్ లేట్ అవుతుంది, అతను వేరే వాళ్ళు ఉన్నారు, చిట్టిలో పాటలో రాలేదంటాడు. అప్పుడు బంగారం ఉంటే ఈ ఒక్క నెలకి బంగారం పెట్టి తెచ్చుకుంటాడు, చిట్టు వచ్చాక తిరిపించుకుంటాడు. ఎందుకంటే గోల్డ్ లోన్కి మీకు ప్రీ క్లోజింగ్ ఛార్జ్ ఉండదు, పెనాల్టీ ఉండదు, డైలీ ఇంట్రెస్ట్ పడుతుంది.
అవును.
పదిహేను రోజుల తర్వాత తీసుకుంటే పదిహేను రోజులకే పే చేస్తారు. ఎంత ఆనందాన్ని ఇస్తుంది అంటే ప్రశాంతమైన నిద్రపోవాలంటే కేజీ గోల్డ్ ఉండాలంటే.
ఒక కిలో గోల్డ్ ఒక గొప్ప ఒక గొప్ప టార్గెట్ చాలా మందికి
అవుతుంది. స్లోలీ చేసుకుంటే వెళ్తే అయిపోతుంది, మంత్లీ వన్ సరే త్రీ మంత్స్కి ఒక వన్ గ్రామ్ కొనండి, డబ్బు ఉన్నప్పుడు కాస్త ఎక్కువ కొనుక్కుంటే అయిపోతుంది.
అయిపోతుంది. అవును, very possible. That's very చాలా హాయిగా చేర్చుకుంటూ పోవచ్చు అలా.
నిజమైన real estate gold, real estate is fake.
అంతేనా? ఇది చాలా పెద్ద రెవల్యూషన్.
ముప్పై లక్షల స్థలం ఉంది, మీ అవసరానికి డబ్బులు వస్తాయా? అమ్ముడు పోద్దా? ఎవరు కొంటారు? ఎంతమందికి చెప్తారు? ఎక్కడి నుంచో నమ్ముతారు మీరు? మీ బంగారం ఎవరికైనా చెప్పాలా? ఎవరికైనా చెప్పాలా? అదే కదా, ఫంక్షన్ ఉంటే తెచ్చుకోవచ్చు, లేదంటే పెట్టుకోవచ్చు. చాలా మంది అసలు ఇవాళ రేపు గోల్డ్ని లోన్లోనే పెడుతున్నారు. ఎందుకంటే సార్ నాకు సెవెన్ ఎయిట్ పర్సెంట్కి లోన్ వచ్చేస్తుంది, small finance bank nine point two five ఇస్తుంది, నేను లాకర్లో పెడితే వాడు లాకర్ ఛార్జ్ చేస్తున్నాడు, లాకర్ ఇవ్వమంటే పాలసీ కట్టమన్నాడు, ఎందుకు అదేదో నేను లోన్లో పెట్టేస్తాను, ఆ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ వస్తున్నాడు. అది కరెక్ట్ అని చెప్పట్లా, అలా కూడా చాలా మంది చేస్తున్నారు.
నిజమే కదా, అది దాచుకోవడానికి లాకర్ తీసుకుని డబ్బులు కట్టడం బదులు ఇంకో చోట పెడితే బహుశా దాని మీద
దానికన్నా ఒక వన్ పర్సెంట్ ఎక్కువ వస్తుంది కదా నాకు.
అదే
అది ఆర్నమెంట్తోనే అవుతుంది, ప్యూర్ గోల్డ్ ఇదంతా చేసుకోరు, ప్లెడ్జింగ్ కూడా కష్టం.
అవును,
సో కాబట్టి ఆర్నమెంట్కి ఎప్పుడు ఎగ్నెస్ట్ కాదు. ఆ వేస్టేజ్ అండ్ మేకింగ్ ఛార్జ్ అనేది ఒకటి ఉంది కదా, మీరు ఒక స్కీమ్ ద్వారా కొంటే అది లేకుండా ఇస్తున్నాడు, అప్పుడు అది లేనట్టే కదా.
ఇంచుమించు అంతే కదా.
స్కీమ్ ద్వారా కొన్నప్పుడు మీ ఇంట్లో మీ వైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, she will wait for eleven months కదా.
అదే
అలా కూడా మీ పిల్లలు బర్త్డే కొనుక్కోండి లెవెన్ మంత్స్ ముందు స్టార్ట్ చేసి, హ్యాపీ కదా.
చాలా గొప్ప ఆలోచన ఇది సార్. అలాగే లిక్విడ్ బ్యాంక్ అకౌంట్లో లిక్విడ్ ఎంత ఉంచుకోవాలి? ఇప్పుడు ఇప్పుడు ఇవాళ రేపు IT employees couples ఉంటారు, వీళ్ళకి ఒక లక్షన్నర, వాళ్ళకు ఒక లక్షన్నర, మూడు లక్షలు వచ్చాయనుకోండి సార్. ఖర్చులకి సరే ఒక లక్షన్నర పోయినా కూడా వీళ్ళ బ్యాంక్లో వాళ్ళ బ్యాంక్లో అక్యుములేట్ అయ్యి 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 ఎనిమిది పది లక్షలు వీళ్ళకి, ఎనిమిది పది లక్షలు వాళ్ళకి లిక్విడ్ ఉందనుకోండి. Is that advisable? లిక్విడ్గా పెట్టడం వల్ల వాళ్ళు కోల్పోతున్నారంటారా ఏమన్నా?
అది వాళ్ళ నాలెడ్జ్ మీద డిపెండ్ అయి ఉంటుంది, వాళ్ళు చూసే విధానం మీద డిపెండ్ ఉంటుంది. కొంతమందికి ఆరు లక్షల అకౌంట్ లేకపోతే నిద్రపట్టదు. నా క్లయింట్ ఒక ఉన్నారు, మీ పేరుతోనే బెంగళూరులో ఉంటారు. ఆవిడ నాకు ఫస్ట్ చెప్పిన మాట, మీరు ఏమన్నా చెప్పండి Ram Prasad గారు, నా అకౌంట్లో సిక్స్ ల్యాక్స్ లేకపోతే నాకు నిద్ర పట్టదు అని చెప్పింది ఆవిడ. ఇంకా అవునప్పుడు నేను డిస్టర్బ్ చేయను, that is right అని చెప్తాం. కానీ లిక్విడ్ ఎమర్జెన్సీ ఫండ్ అంటారు కదా, ఎమర్జెన్సీ ఫండ్ అసలు ఎందుకు అవసరం అనేది నా క్వశ్చన్.
మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది అందరికీ,
అది ఉండాలి. అది లేకుండా ఎమర్జెన్సీ ఫండ్ పెడితే తప్పు. అది ఉన్నప్పుడు ఎమర్జెన్సీ ఫండ్ అవసరం లేదు.
అవును.
ఇంకేముంటుంది ఎమర్జెన్సీ?
ఎమర్జెన్సీ అంటే గబుక్కుమని ట్రావెల్, ఒక ఫారిన్ ట్రావెల్ వచ్చింది, ఏదో ఎవరికో బాగాలేదో లేకపోతే వెళ్ళి చూడాలో, సడన్గా ఒక పెళ్ళి వస్తుంది, అప్పుడు లిక్విడేట్ చేసుకునే విధంగా ఉండాలి ఏదైనా.
ఎస్, అయితే దానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఎమర్జెన్సీ ఫండ్ బ్యాంక్ అకౌంట్లో సేవింగ్స్ అకౌంట్లో ఉండి three point two five interest generate చేయాలా? ఇప్పుడు మ్యూచువల్ ఫండ్లో ఒక నలభై లక్షలు ఉందనుకో, నెలకి పదివేలు ఎస్ఐపి పెడితే ఒక ఫైవ్ ఇయర్స్లో అయిపోద్ది కదా.
అవును,
దానికి తోడు లంసం యాడ్ చేస్తే ఒక టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది మ్యూచువల్ ఫండ్లో. ఇప్పుడు వెసులుబాటు ఏంటంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ మీద కానీ స్టాక్స్ మీద కానీ, ఈక్విటీ మ్యూచువల్ ఫండే పట్టుకోండి, స్టాక్స్ నేను రికమెండ్ చేయను. ఇన్స్టాంట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇంకా లిక్విడ్ ఎందుకు మీకు?
అంతే.
ఫిఫ్టీన్ మినిట్స్లో మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళే లోపల లోన్ క్రియేట్ అవుతుంది, మీరు క్యాబ్ బుక్ చేసుకుని క్యాబ్ ఎక్కే లోపల లోన్ వస్తున్నప్పుడు లిక్విడ్ ఎందుకు పెడతారు త్రీ పర్సెంట్లో?
ఇన్స్టెడ్ ఏం చేయాలి, దాన్ని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలి.
మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలి ఎప్పుడు లాంగ్ టర్మ్ గోల్ గురించి. ఆ మ్యూచువల్ ఫండ్లో ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉన్నప్పుడు మీకు సిక్స్ ల్యాక్స్ అంటే ఫింగర్ క్లిక్ అవే, ఒక బటన్ నొక్కితే వస్తున్నప్పుడు ఇంకా అప్పుడు అవసరం లేదు. కానీ డే వన్నే నేను మ్యూచువల్ ఫండ్ పదివేలు స్టార్ట్ చేశాను కాబట్టి ఏం ఉంచనంటే తప్పు.
కరెక్ట్,
అందుకే కేస్ టు కేస్. ఇప్పుడు అన్న బంగారం వన్ కిలో ఉంటే ఇంక ఇవన్నీ అవసరం లేదు కదా స్టోరీ.
అవును, అంతే కదా. అదే అదే ఇంకా సేఫెస్ట్గా అనిపిస్తుంది.
సేఫెస్ట్ అదే యాక్చువల్గా అందరికీ తెలిసింది. ఇప్పుడు కొత్తది పరిచయం చేయాలంటే కష్టం.
ఈ ఎపిసోడ్ భర్తలందరూ చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి, భార్యల పేరిట గోల్డ్ కొంటారని. కానీ Ram Prasad గారు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి ఉద్యోగాల్లో స్థిరపడిన తర్వాత డిపెండెంట్స్ ఎవరు లేని పక్షంలో వ్యక్తులకి, ఇండివిజువల్స్కి రిస్క్ కవర్ అవసరం అంటారా?
అవసరం లేదు అసలు.
Because already పెద్దవాళ్ళు అయిపోయారు, రిస్క్ ఎవరికి? వెనకాల ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి బాధ్యతలు తీయడానికి పోతే ఒక ఇరవై లక్షలు వస్తాయి చేతిలో, పాతిక లక్షలు what ever. వాళ్ళు పెద్దవాళ్ళే స్థిరపడిపోయారు అనుకోండి, వీళ్ళకి రిస్క్ కవరు లైఫ్ ఇన్సూరెన్స్లో అవసరమా?
రిస్క్ ఉండటమే పెద్ద రిస్క్. అప్పుడు మీ వలన ఆదాయం లేదు, మీరు ఉంటే ఖర్చు, మీరు పోతే డబ్బు. అప్పుడు ఏ ఆలోచన రావచ్చు అవతల?
అంతే కదా.
బియాండ్ ఏజ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ప్రే నీళ్లు పళ్ళ మెరుగు, ప్రేమ కూడా కిందికి వెళ్దంటారు కదా. పిల్లల్ని ప్రేమించినట్టుగా తల్లిదండ్రులు ప్రేమించలేకపోవచ్చు కదా.
అవును
అప్పుడు మనకు రిస్క్ కవర్ ఉంటాం, రిస్క్
రిస్క్ కవర్ ఉండకూడదు అసలు. ఎల్ఐసీలు లేదు ఈ పాలసీలు which give you risk cover along with money back, ఇట్లాంటివి అడ్వైస్ చేస్తారా మీరు?
అసలు నేను అలాంగ్ విత్ మనీ బ్యాక్ చెప్పను. Risk has to be separate risk cover అంటాను. ఓన్లీ టర్మ్ ఇన్సూరెన్స్. దాన్ని మీరు ఇన్వెస్ట్మెంట్స్ మిక్స్ చేస్తే probably that will become wrong wrong option.
ఎందుకంటే మనకి రిటర్న్ తక్కువ వస్తుంది,
చాలా తక్కువ వస్తుంది, బిలో ఇన్ఫ్లేషన్ వస్తుంది, ద్రవ్యోల్బణం కన్నా తక్కువ వస్తుంది. అప్పుడు మన మనీ పెరుగుతున్నట్టు కాదు, తగ్గుతున్నట్టు. సింపుల్గా ఒక typical endowment plan, guarantee return plan కడితే ఎలా ఉంటుంది? మీరు సంవత్సరానికి ఒక ఇరవై వేలు కట్టారనుకోండి, ట్వంటీ ఇయర్స్లో మీరు కట్టబోయేది నాలుగు లక్షలు. నాలుగు లక్షలు గాను మీకు ఎనిమిది లక్షలు వస్తుంటారు. చాలా బాగుంటుంది వింటాను. ఎనిమిది లక్షల రూపాయలు వస్తుంది. మీరు నొప్పి తెలవకుండా సంవత్సరానికి ఇరవై వేలు, అది క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, మంత్లీ కడుతున్నారు. మనం మిస్ అయిన పాయింట్ ఏంటంటే ఇరవై ఏళ్ల తర్వాత ఆ ఎనిమిది లక్షలకు ఉండే విలువ ఏంటి?
Inflation.
Inflation that is one fourth అయిపోద్ది.
యాక్చువల్లీ స్పీకింగ్ మనం కోల్పోతాం యాక్చువల్గా దాన్ని పీవీఐఎఫ్ఏ అవన్నీ క్యాల్కులేట్ చేస్తే, అంతేగా.
ఎస్, దాన్ని మిస్ అవుతున్నారు. మళ్ళీ ఇంకోటి, ఇతను నాలుగు లక్షల పాలసీ కడితే ఇతనుకున్న లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ ఫోర్ ల్యాక్సే.
అవును.
పొరపాటున వ్యక్తికి ఏమన్నా అయితే నాలుగు లక్షల ఫ్యామిలీ బ్రతకలేదు. అక్కడ ఇరవై కట్టే బదులు ఎనిమిది వేలు కడితే యాభై లక్షలు టర్మ్ ఇన్సూరెన్స్ వస్తుంది. నిజంగా జరిగితే జరగరాంది ఈ యాభై లక్షల ఫ్యామిలీని సేవ్ చేస్తుంది. ఆ నాలుగు లక్షల కార్యక్రమాలకు సరిపోవు.
సో ఇది చాలా మంది తప్పు చేస్తారు, because వాళ్ళకి రాబోయే you know whatever extra మీరు చెప్పారు డబ్బులు డబ్బులు అయ్యి వస్తుందని, అది పెద్దగా కనిపిస్తుంది. బట్ పదేళ్ల తర్వాత దీని వాల్యూ ఏంటో తెలుసుకోలేరు.
యావరేజ్ శాలరీ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు ఒక government employee thirty years back?
Thirty years back మా ఇంట్లోనే మా పేరెంట్సే ఉన్నారండి. వాళ్ళకి ఎంత పదిహేడు ఇరవై వేలు కూడా ఉండేది కాదు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, మళ్ళీ ఆల్ ఇండియా రేడియోలో పనిచేసిన మా పేరెంట్స్కి చాలా మధ్యతరగతి కుటుంబం మాది.
నాలుగు వేలు ఉండేది మేడం.
నాలుగు వేలు అంటే మీరు అదే వీళ్ళు అనౌన్సర్స్ కాబట్టి కొంచెం హయ్యర్ ఎండ్ ఉండుండొచ్చు.
అది హైయర్ ఎండ్ యాక్చువల్గా చాలామంది అంటే మేబీ మీరు కరెక్ట్ చెప్పారు లేదో తర్వాత వాళ్ళు ఇచ్చేద్దాం, కానీ చాలామంది అడగగానే మాకు అప్పుడు పది ఎంతండి అసలు నేను ఫస్ట్ జీతం అడగను, అప్పుడు ఖర్చు ఎంత అంటాను. అప్పుడు ఎంత సార్ నాలుగైదు వేలు అంత అయిపోయేది అంటాను. అప్పుడు అంత ఉండదని అంటే లేదు సార్ మేము ఎప్పుడు మంచిగా బ్రతికామంటారు. మంచిగా బ్రతికారు కాదంటలేదు, కానీ నాలుగైదు వేలు నాలుగైదు వేలు అసలు అయ్యి ఉండదండి అంటే లేదు సార్ అంటారు. సరే సార్ మీ శాలరీ ఎంత అంటే ఉండొచ్చు సార్ ఒక పదివేలు అంటారు. అప్పుడు కూడా కరెక్ట్గా రారు వాళ్ళు. నేను అంటాను సార్ ఒకసారి అది కూడా వదిలేయండి, మీ ఫస్ట్ శాలరీ ఎంత అంటాను.
ఆరు వందల రూపాయలు సార్, ఎనభై ఏళ్ళు ఎక్కానండి అంటాడు. ఎనభై ఏళ్ళు ఆరు వందలకి ఎక్కితే మీరు మీకు నెక్స్ట్ పదేళ్ళు కాకముందే అది పది రెట్లు పెరిగిపోద్దా?
అంతే కదా.
మూడు సంవత్సరాలకి రెట్టింపు అయినా మా అంటే రెండు వేలు ఉంటుంది మీ జీతం ఆ రోజుకి. నైంటీ త్రీ నైంటీ ఫోర్కి మీరు ఐదు వేలు ఎలా ఖర్చు పెడతారు? అప్పుడు అంటాడు, ఇదే తేడా ఉంది సార్, ఒక్క నిమిషం ఆగండి అంటాడు. కరెక్టే సార్ మీరు చెప్పింది, నా శాలరీ పదిహేడు వందలే సార్ అంటాడు ఆయన. అప్పటి వరకు పదివేలు చెప్పేస్తారు. అంటే ఇప్పుడు మనకు చాలా ఈజీ అయిపోయినాయి కదా.
అవును.
అలా మిస్లీడ్ అవుతారు. నైన్టీన్ ఎయిటీస్లో అయితే most of the central government employee salary కూడా below thousand. Only gazetted officers used to draw two thousand. అంటే ఆ రోజు ఒక ఫ్యామిలీ, ఒక ఎంప్లాయ్ ఉన్న family monthly average expense thousand rupees. ఈరోజు అదే ఫ్యామిలీకి పిల్లలు సెటిల్ అయ్యాక పేరెంట్స్కి హెల్దీగా ఉంటే నెలకు ముప్పై వేలు ఖర్చు అవుతుంది.
అవునండి.
ఇన్ ఏ సింపుల్ లాంగ్వేజ్ ఇక్కడ మనం పట్టుకోవాల్సింది ఏంటంటే, ముప్పై ఏళ్ల క్రితం మీకు నెలకి ఎంత ఖర్చు అయింది, ఇప్పుడు రోజుకి అంత అవుతుంది. This is the rule you need to catch for future calculation. అంటే ఈ రోజు మనకి ఒక లైఫ్ స్టైల్కి యాభై వేలు అయింది, లక్ష అయింది అనుకోండి. మనం ఒక థర్టీ ఇయర్స్ పోయాక మనకు అరవై డెబ్బై ఏళ్ళు వస్తే రోజుకి ఈ లక్ష రూపాయలు అవుతుంది, ముప్పై లక్షలు అవుతుంది. ఎవరు నమ్మరు, ఎవరు నమ్మరు. నమ్మాల్సిన అవసరం లేదు. భవిష్యత్తును చూడక పాస్ట్ని చూడు. నేను అదే అంటాను, రిచ్ డాడ్ పూర్ డాడ్ చదివే కన్నా ముందు మీ డాడ్ని చదవండి మీరు.
అదే అదే అక్కడే మనకి చాలా కలిసి
ఇది మనకి రిలవెంట్, ఇది మనకి రిలవెంట్. ఇప్పుడు మనం చెప్పిన ఎగ్జాంపుల్ చాలా మంది నమ్మరు. థర్టీ ఇయర్స్ బ్యాక్ వెయ్యి రూపాయలు ఏ ఎప్పుడు అంత లేదంటారు. కానీ ఇప్పుడు చెక్ చేస్తే వాళ్ళకి తేలిపోద్ది, కరెక్టే మన కిరాణా షాప్ ఖాతా నాకు గుర్తుంది కదా, మూడు వందల ఇరవై రూపాయలు నెలకి విత్ హార్లిక్స్ బాటిల్ కలిపితే మూడు వందల ఇరవై, లేదంటే మూడు వందలే అంటాడు ఆయన, రెండు రెండు వందల యాభై అంటాడు. అయిపోయింది కదా అక్కడ వెయ్యి రూపాయలు లావిష్ లైఫ్ ఆ రోజు. ఈరోజు ముప్పై వేలకి ఆ లైఫ్ లేదు.
లేదు లేదు అసలు.
అది ఇన్ఫ్లేషన్. ప్రతి ముప్పై ఏళ్ళకి మీ నెలవారీ ఖర్చు ఈ రోజు ఉన్నది ముప్పై ఏళ్ళ తర్వాత రోజుకు అవుతుంది. వీళ్ళేమో కోటి రూపాయలు వస్తే జీవితం సెట్ అవుతుంది అంటాడు. అవదు, అవదు, కోటి రూపాయలు వస్తే అవదు. Inflation is key madam.
చాలా ఇన్ఫ్లేషన్ని దృష్టిలో పెట్టుకోవాలి ప్లాన్ చేసుకునేటప్పుడు. ఇక చాలా key key topic sir, mutual ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు what are the factors to be taken in mind? అంటే వాళ్ళ ఏజా, వాళ్ళ అవసరాలా, వాళ్ళ బాధ్యతలా, ఏమిటుంటాయి?
మూడు ఇంకేమని చెప్తే అది కూడా. అంటే మ్యూచువల్ ఫండ్లో what I see common mistakes ఏంటంటే హయ్యెస్ట్ రిటర్న్ సర్చ్ చేస్తారు. నేను రిస్క్ తీసుకుంటాను కాబట్టి ఎంత రిస్క్ అయినా పర్లేదు నాకు, స్మాల్ క్యాప్ సెక్టర్ థీమెటిక్ అది కాదు. మీ అవసరాన్ని బట్టి investment, not because of returns. కానీ అవసరాన్ని పక్కన పడేస్తున్నారు. నేను ఏమంటానంటే ఒక లీటర్ పాలు తెచ్చి ఇంట్లో ఇస్తే అదేం చేయాలో చెప్తే కదా ఆమె ఏం చేస్తుంది సరిగా. ఈవినింగ్ గెస్ట్లు వస్తారు, టీ పెట్టాలంటే దాన్ని అలానే ఫ్రిడ్జ్లో పెట్టాలి.
అవును,
మధ్యాహ్నం బిర్యానీలోకి నువ్వు పెరుగు చేసి రైతా చేయాలంటే ఇమీడియట్గా వేడి చేసి పెరుగు తోడెట్టాలి. స్వీట్ చేద్దామంటే బాగా మరగబెట్టి దాన్ని ఏదో చేయాలి. అట్లా అవసరాన్ని బట్టి చేయాలి. Same is the case with mutual fund. అన్నీ ఒకలా కాదు.
రైట్.
ఆరు నెలల్లో నాకు డబ్బులు అవసరం పడొచ్చు అనే అనుమానం ఉంటే దాన్ని మ్యూచువల్ ఫండ్లో, డెట్ ఫండ్లో దాన్ని very short duration something like liquid fund, ఓవర్ నైట్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు. ఇంకాస్త టైం ఉంటే అల్ట్రా షార్ట్ డ్యూరేషన్ ఫండ్. లేదు నాకు మూడు నాలుగేళ్ళు ఉంది కానీ నా డబ్బు తగ్గితే నేను తట్టుకోలేను, అయినా క్లియర్ ఎఫ్డి ఇన్వెస్టర్ అంటే అప్పుడు గిల్ట్ ఫండ్, ఓన్లీ గవర్నమెంట్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. అవి మనకు బాగానే ఇస్తున్నాయి గత టూ త్రీ ఇయర్స్గా. అట్లీస్ట్ ఎఫ్డి రేట్ని ఇస్తే అవకాశం ఉంటే కాస్త ఎక్కువ ఇస్తే, గిల్ట్ ఫండ్లో పెట్టినప్పుడు ఇప్పుడు ఎఫ్డీలో పెడితే ఎవ్రీ ఇయర్ ట్యాక్స్ కట్టాలి, ఇక్కడ కట్టాల్సిన అవసరం లేదు, రిడీమ్ చేసినప్పుడే పే చేస్తాం. అంటే అవసరాన్ని బట్టి ఫండ్. ఇప్పుడు నా కూతురు పెళ్ళికి కావాలి, నాకు
మరి ఈ గిల్ట్ ఫండ్లో మరి దీనికి రేట్ ఆఫ్ రిటర్న్ ఎంత ఉంటుంది?
లెవెన్ ఉంది లాస్ట్ టూ ఇయర్స్, కొన్ని ఫండ్స్ నైన్, ఎఫ్డి కన్నా వన్ టూ పర్సెంట్ ఎక్కువ ఇస్తుంది,
ఎక్కువ ఉంటుంది. పైగా ట్యాక్స్ కట్టక్కర్లేదు అంటున్నారు మీరు.
ఎప్పటికప్పుడు అవసరం లేదు, మీరు రిడీమ్ చేసినప్పుడు కడతారు. Long term capital gain tax
ఆ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటే మరి అన్ని సంవత్సరాలు కడతారా?
లేదు లేదు
సపోజ్ నేను five years at the rate of eleven percent పెట్టాను అనుకోండి, ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చిన సపోజ్ ఒక లంసమ్ ఒక టూ ల్యాక్స్ ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి, దానికి త్రీ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ అయింది అనుకోండి, జస్ట్ ఆ టూ ల్యాక్స్ మీద మీరు ఎంత కడతారు?
Twelve point five percent
Capital gains tax. అదే
అదే ఎఫ్డీలో ఉంటే ఎవ్రీ ఇయర్ వచ్చిన ఇంట్రెస్ట్ ఆ ఇయర్ ట్యాక్స్ కట్టాలి. అది కూడా that attracts the income tax slab you're in. ఒక పెన్షనర్ ఎఫ్డీలో పెడితే ఆయన పెన్షన్ వల్ల థర్టీ పర్సెంట్ ఉంటే దీని మీద మళ్ళీ థర్టీ కట్టాలి కదా.
కాబట్టి మీకు ఆ ఎఫ్డీతో పాటు జీతం కూడా ఉంటే మీ ట్యాక్స్ స్లాబ్ పెద్దదవుతుంది కదా. కాబట్టి
ఇవన్నీ కన్సిడర్ చేసి తీసుకోవాలి.
కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ అన్నది ఇది ఆడ ఊరికే ఏదో
అందరూ కూడా కాదు, పారాసిటమాల్ కాదు ఇది, సిక్స్ ఫిఫ్టీ డోలో వేసుకో ఫీవర్ వస్తే కాదు ఇది.
అందరికీ కస్టమైజ్డ్ అండ్ వాళ్ళ వాళ్ళ బాధ్యతలు, గోల్స్, లైఫ్ స్టైల్ అన్నీ చూసి మీరు సలహాలు ఇస్తారు.
ఆరోగ్య పరిస్థితి కూడా
అంతే చూసి సలహాలు ఇస్తారు.
Already severe diabetes, hypertension ఉన్న వ్యక్తికి మీరు మళ్ళీ ఈక్విటీ ఇస్తే probably you're reducing the life span.
చాలా యూస్ఫుల్, ఎంత యూస్ఫుల్గా ఉందంటే ప్రాక్టికల్గా రాంప్రసాద్ గారు మీరు చెప్తున్నది. Finally I want to ask you one question. Credit card అవసరమా మనిషికి? ఉండడం మంచిదంటారా? అది కన్వీనియన్స్, మీకు క్రెడిట్ హిస్టరీ క్రియేట్ అవుతుంది, రేపటి రోజున రెండు రూపాయలు తీసుకోవాలంటే ఉంటుందంటారు.
ఎస్, క్రెడిట్ కార్డ్ అవసరం అంటే అగైన్ వాళ్ళు ఎలా వాడతారని. కత్తి అవసరం అంటే ఎన్ని విధాలుగైనా వాడుకోవచ్చు కత్తిని.
కరెక్టే కరెక్టే అవును కరెక్టే అవును.
ఒక క్రెడిట్ కార్డు తీసుకొని దాన్ని బేస్ చేసుకొని ఐదు క్రెడిట్ కార్డు తీసుకొని కార్డ్స్ గేమ్ అన్నట్టుగా ఆడేవాళ్ళు చాలామంది ఉన్నారు. That's where they lost their life. మొత్తం ఫ్యూచర్ స్పాయిల్ అయిపోయింది. ఈ కార్డులో తీసి దానికి మినిమం బ్యాలెన్స్, ఇదంతా ట్రాప్. మీరు ఒక credit card with best limit పెట్టుకొని దాన్ని ప్రాపర్గా ఎవ్రీ మంత్ అన్ని దాని మీద కొనుక్కొని విత్ ఇన్ లిమిట్లో కడితే it's absolutely మీకు ఒక ట్రాక్ ఉంటుంది. ఇంక మీరు ఎక్సెల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. దాని స్టేట్మెంట్ డౌన్ చేస్తే వచ్చేస్తుంది. దానికి తోడు వాళ్ళు ఏవేవో బెనిఫిట్స్ ఇస్తారు, ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ ఇస్తారు మీకు, అవి ఇవి డిస్కౌంట్లు, ఐఫోన్కి అవి ఇవి అలా వాడుకోవచ్చు. కానీ దాన్ని ఎందుకు ఎలా వాడుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్.
కాబట్టి ఏదైనా మన సంకల్పంలో ఒక బ్యాలెన్స్ ఉండాలి. ఏది ఇవన్నీ మనకిచ్చిన వెసులుబాట్లు, లోన్ తీసుకోగలగడం, పర్సనల్ ఫైనాన్స్కి మనకి అందుబాటులో ఉండడం, ఇవన్నీ మనకు వచ్చిన వెసులుబాట్లు. బట్ వాటిని చాలా తెలివిగా విచక్షణతో వాడుకోవాలి.
క్రెడిట్ కార్డు వాళ్ళు మనకి ఇచ్చేదే మనం ఫెయిల్ అయితే they will make money.
When you are not paying full amount on time, minimum balance pay చేస్తే almost you will charges annually forty fifty percent, monthly four five three to five percent చేస్తారు.
బాబోయ్.
చాలా మంది ఆ ట్రాప్లోకి వెళ్ళి మినిమం బ్యాలెన్స్లోనే ఉంటారు, అసలు తీరదు. అలా టెన్ మెంబర్స్ ఉన్నా they card వాళ్ళు they make money. On time వాడుకొని ఆన్ టైం కట్టే వాళ్ళతో వాళ్ళకి ఏమీ రాదు.
మ్మ్. అంతే కదా.
మేబీ కొన్ని టైప్స్ ఏమైనా రావచ్చు బ్యాక్ ఎండ్లో కానీ. సో దాన్ని వాడటం చాలా important.
So as we wind up, Ram Prasad గారు, of course people will contact you. మీకు డైరెక్ట్గా వాళ్ళకి ఏమైనా ఇంకా సలహాలు కావాలంటే మీరు వాళ్ళు మాట్లాడుకోండి. అయితే మీరు ఇచ్చే గోల్డెన్ ప్రిన్సిపల్ టువర్డ్స్ మనీ పట్ల మన యాటిట్యూడ్, ఒక గోల్డెన్ ప్రిన్సిపల్ చెప్పండి sir before we wind up. నేనైతే నాకు గోల్డెన్ ప్రిన్సిపల్ ఉంది.
చెప్పండి, మీరు చెప్పండి first.
Respect it, అంతే. That's all.
That has to be.
Respect అంటే దాన్ని వాల్యూ ఇస్తాము, రెస్పెక్ట్ ఇస్తాము, దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాము. ఎక్కువ దాన్ని రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళని మనం మరీ దగ్గరకు లాక్కోం కదా. సో అదొక వనరు.
It's all depends on the it's relation with money. How better you keep, better your life, your future.
It's better better అంత అంతే.
దాన్ని స్పాయిల్ చేసుకుంటే you will never come out of it.
చాలా యూస్ఫుల్ టిప్స్ తోటి చాలా మంది చేస్తున్న పొరపాట్ల మీద దృష్టి పెడుతూ మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ చాలా యు- బాగా ఉపయోగపడుతుందండి రాంప్రసాద్ గారు. Thank you so much. నమస్కారం.
Thanks.